స్పష్టంగా చెప్పారు భక్తి అంటే ఏమిటో. శాస్త్రమునందు మొట్టమొదటిది శాస్త్రం. శాస్త్రం ఎందుకంటే అంటే శాస్త్రం ప్రమాణం భగవద్గీతలో చెప్పాడు. శాస్త్రం అంటే ఏమిటి? శాసించున్నది, అంటే ఎలా చేయొచ్చు, ఎలా చేయకూడదు, ఏది ఎలా చేయాలో చెప్పినటువంటి దాన్ని శాస్త్రం అంటారు. అర్జునుడు చెప్పినప్పుడు చెప్పాడు, శాస్త్రం అని వదిలిపెట్టకూడదు ఎవరు కూడా, శాస్త్రం ప్రమాణం. మనకి ఎలా తెలుస్తుంది ఏది ఎలా చేయాలో అనేటువంటిది? ఆ ప్రొసీజర్స్ తెలియాలంటే శాస్త్రం తెలియాలి. ఎందుకంటే శాస్త్రమునందు సాధనయందు, నెక్స్ట్ దాని ఇంప్లిమెంటేషన్ సాధన, దాని నిత్యము మన జీవితంలో దాన్ని మనం ఆచరణలో పెట్టడం సాధన. లక్ష్యమునందు అంటే ఏదైతే మనం చేరుకోవాలనుకుంటున్నామో గోల్, దాని యందు. తర్వాత సాధకుని యందు అంటే తాను సాధకుడు అంటే తానే కదా, తన యందు కూడా. సాధన సామాగ్రి యందు అంటే దేనిని ఉపయోగించి నువ్వు సాధన అనేటువంటిది చేస్తున్నావో దాని యందు కూడా. ఇంతే కాదు, అసలు నీకు ఇవన్నీ ఎవరి వల్ల తెలిసే? గురువు వల్ల. ఆ గురువునందు ఒకే అంతర్యామిని భావన చేసి, అంటే వీడన్నిటి యందు కూడా అంతర్యామిగా ఉన్నటువంటి భగవంతుడు ఒక్కడే అనేటువంటిది భావన చేయాలి ముందు. అంటే నువ్వు ఇంట్లో అత్తగారిని చూస్తున్నావా, అందులో అంతర్యామిని చూస్తున్నావా? అయితే కోడల్ని చూస్తున్నావా, అందులో అంతర్యామిని చూస్తున్నావా? అయ్యి మధ్యలో ఈ ఉదాహరణ ఎందుకంటే దేని పొంది అంటే మరి నీకు భావన చేయాలంటే, నీకు సాధన చేయాలంటే నువ్వు నీ ఇంట్లోంచి మొదలెట్టాలి. ఎక్కడ బయట ఎక్కడ కుదరదు నీకు. ముందు ఇంట్లోంచి కాకపోతే బయట ఎక్కడ, ఇంట్లోనే నువ్వు చేయలేనటువంటి వాడు బయట సమాజంలో ఏం చేస్తావు? ఇంట్లో భార్యాభర్తలు ఫస్ట్ యూనిట్. అసలు భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లలు ఫస్ట్ ఇక్కడ ఉంటే ఇక్కడే నువ్వు భావన చేయలేనటువంటి వాడివి ఇలా ఉట్టెక్కలేని బొమ్మ స్వర్గానికి ఎక్కిందన్నట్టుగా ఎలా ఎక్కుతుందంటారు? అలాగా ఇక్కడే నీకు భావన చేయనటువంటి వాడు రేపు బయటికి వెళ్ళాక ఇంకోళ్ళతో ఎలా నువ్వు డీల్ చేస్తావు? అది చేసేప్పుడు ఇది ఎలా వస్తుంది? అందుకని నీ సాధన తొలిమెట్టు నుంచి ఇవన్నీ ఉండాల్సిందే. మన అర్థాలు మనం పెట్టుకోకూడదు. భక్తి అంటే ఏమిటో నారదుల వారు, మహర్షులు వాళ్ళు చెప్పారు అర్థం, అది మనం చెప్పుకోవాలి. కానీ మన కన్వీనియంట్గా ఒక అర్థం చెప్పేసుకుని భక్తి అంటే ఇది కాబట్టి నాకు ఇది ఎందుకు కాబట్టి నేను ఏం భక్త అని నువ్వు బోర్డు పెట్టుకోవచ్చు, నేను భక్తుడిని అని. అవేం కుదరదు ఇక్కడ.